Sir first story narrate చేసినప్పుడు మేడం, ఈ చాకలి ఐలమ్మ గురించి ఆల్మోస్ట్ మీరు ఏది ఆ, చేస్తున్నా మీరు కూడా సెర్చ్ చేస్తారు, అంటే కొంచెం హోంవర్క్ ఎక్కువ చేస్తుంటారు. మిమ్మల్ని మార్నింగ్ నుంచి నేను చూస్తున్నాను కాబట్టి ఏదో చెప్పారు చేశారు అనట్లేదు, మీకంటూ ఒక ఐడియాలజీ ఉంది.
అవునండి,
మ్యాక్సిమం వీళ్ళు ఇంత చెప్తే ఇంకా మనం అవుట్పుట్ ఎలా ఇవ్వాలనేది బాగా థింక్ చేస్తున్నట్లు అనిపిస్తుంది.
అవునండి, అవును.
ఫస్ట్ డే ఆయన టేక్ ఒక యాక్షన్ చెప్తున్నప్పుడు ఆ ఫస్ట్ డే మూమెంట్ అంటే మీరు మీ మీ what you felt ma'am?
Very nice అండి. ఇది మ్, ఇంతవరకు ఎవరు అడగలేదు ఇంటర్వ్యూలో. అందరూ ఫస్ట్ ఆయన నెరేట్ చేసినప్పుడు ఆ క్యారెక్టర్ మీకు ఎలా అనిపించింది, దానికి ఏం చేస్తారని అడిగారు. కానీ ఫస్ట్ టేక్ యాక్షన్ అని చెప్పినప్పుడు మీరు ఏం ఫీల్ అయ్యారు? నా మనసులో ఉన్నదంతా ఒక్కటేనండి. ఏ నమ్మకంతో ఆయన నన్ను ఈ క్యారెక్టర్కి సెలెక్ట్ చేసుకున్నారో నాకు తెలియదు, అది నాకు ఇంకా ఆశ్చర్యకరమే. కానీ ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా రెట్టింపు ఆనందాన్ని ఇవ్వాలన్న ఆ థాట్ ప్రాసెస్లోనే ఫస్ట్ షాట్ చేశాను.
Oh
because నాకు మీరు అన్నట్టు కొంచెం నేను హోంవర్క్ ఎక్కువే చేస్తానండి. కొంచెం నేను I I make sure that I should stand unique, అలూఫ్గా ఉండాలి అండ్ యూనిక్గా ఉండాలి ముందు. ఎందుకంటే ఆ ఆ డ్రైవ్ ఇంకా నాలో ఉందండి, అదే నన్ను ఇంత దాకా తీసుకొచ్చింది.
అనిపిస్తుంది.
మనం మనం ఏదో వచ్చాము, నిలబడ్డాము, వెళ్ళాము అన్నది కాకుండా మనలో ఒక ఒక చిన్న స్పార్క్, ఒక ఒక ఫైర్ అనేది ఎప్పుడు ఉండాలి. అది ఏ వృత్తిలో ఎవరున్నా కానీ సరే, అది లేకపోతే అండి, అది నీరు గారిపోతే మనం చేసే ఆ పని ఇతరులకి అంత అట్రాక్టివ్గా అన అనిపించదు, వాళ్ళని అది ఆకర్షించదు. మీలో ఆ స్పార్క్ ఉంటూనే ఉండాలి. ఏం చేయాలి, ఏం చేయాలి, every day is a new day అన్నట్టు ఎవ్రీ వర్క్ you start కదా, it's a new work. First time మీరు కెమెరా ఫేస్ చేసినప్పుడు ఎలా ఉంటుంది మీకు? మనం ఏదో సాధించాలి, మనం ఏంటని చూపించాలని, అది every time you face the camera అది ఉండాలి అనేది నా ఒక ఒపీనియన్. సో ఈ పర్టికులర్ క్యారెక్టర్ అయితే మాత్రం ఇంకా ఒక స్పెషల్ అన్నమాట. మిగతా అన్ని క్యారెక్టర్స్ కంటే కూడా ఇది ఒక స్పెషల్. ఎందుకంటే నేను ఎలా మాట్లాడతాను తెలంగాణ అన్నది డైరెక్టర్ గారికి తెలియదు.
తెలీదు.
అండ్ నాకు స్క్రీన్ టెస్ట్ కానీ అంతకుముందు ఒక జస్ట్ ఇప్పుడు టెస్ట్ షూట్స్ చేస్తున్నారు కదండి, కొన్ని కొత్త క్యారెక్టర్స్ అంటే ఉన్న దాంట్లో కంప్లీట్ కాంట్రాస్ట్గా ఒక క్యారెక్టర్ చేసినప్పుడు ఎవరైనా కానీ టెస్ట్ షూట్స్ చేస్తున్నారు, అది కూడా చేయలేదు.
అవును. Direct shot.
ఏం నమ్మకమో తెలియదు డైరెక్టర్ గారికి కానీ ప్రొడక్షన్ హౌస్కి కానీ. ప్రొడక్షన్ హౌస్కి డైరెక్టర్ మీద నమ్మకం, కానీ డైరెక్టర్ గారిని నేను కలవడమే అదే ఫస్ట్ టైం. సెట్లోకి వెళ్ళి ఆ ఫీల్డ్లో ఉంటుంది చూడండి, మీరు మూవీ చూస్తే తెలుస్తుంది, అక్కడ వడ్ల గింజలు మేము కోస్తుంటాం. అదే ఫస్ట్ Day నేను సార్ని కలవడం.
First shot. ఓకే.
అంతవరకు ఒక రెండు సార్లు ఫోన్ మాట్లాడుంటాం అంతే. ఏం నమ్మకమో, టెస్ట్ షూట్ చేయలేదు, గెటప్ షూట్ చేయలేదు, కనీసం ఫోటో షూట్ చెప్తున్నాను అది కూడా చేయలేదు. ఇంకా చెప్పాలంటే క్యారవెన్లో నేను ఎలా మేకప్ వేసుకుంటున్నాను, నేను ఎలా రెడీ అయ్యాను అది కూడా వచ్చి చూడలా.
నేను డైరెక్ట్గా ప్యాడీ ఫీల్డ్కి వెళ్తున్నాను, కలుస్తున్నాను, గుడ్ మార్నింగ్ సార్ అంటున్నాను, షార్ట్లోకి వెళ్తున్నాను. ఆయన నాకు ఇలా ఇది సీను, ఇది ఇలా మీరు చెప్పండి.
ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
ఏం నమ్మకం మరి? ఆ నమ్మకాన్ని నేను ఎలా కాపాడుకోవాలి? అంతేనండి, ఇంకేం లేదు.
ఓకే.